Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs Sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకా ఇంకా ఈరోజు అయితే మన వ్లాగ్లో అయితే మేము చేసిన మిస్టేక్స్ అయితే ఎవరు చేయొద్దండి. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్లో మేము చేసిన మిస్టేక్స్ వల్ల మన ఛానల్ అయితే monetization కాలేదు. మేము చేసిన మిస్టేక్స్ ఎవరు చేయకుండా అయితే చూసుకోండి. ఎందుకంటే ఇంకా చూడండి, ఎవరైతే ఇంతకు ముందు లాగా కాకుండా two thousand twenty four twenty త్రీలో చూసుకున్నామంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ వస్తే చాలు, ఇంకా ఛానల్ అయితే monetization అయిపోతుంది. కానీ ఇప్పుడైతే అట్లా లేదనమాట. ఇట్లా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి చాలా రూల్స్ అయితే ఇంకా తీసేసినారనమాట. Thousand subscribers and watching times and likes కూడా ఉండాలన్నమాట. అందుకే ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే మేము చేసిన మిస్టే మిస్టేక్స్ చేయకోకుండా మీరు మంచిగా వీడియోస్, కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే తీయండి. ఎందుకంటే కంటెంట్ ఉన్న వీడియోలు తీస్తేనే జనాలు కూడా చూస్తారు, మనకి ఎంకరేజ్ కూడా చేస్తారు. మనం ఏది పడితే అది వీడియోస్ చేసినామంటే అది జనాలలోకి పోదనమాట. Not interested చూపించారనమాట, చూడరు చూడరు మన వీడియోస్ అయితే. అందుకనే చెప్పేసి అయితే మేము చేసిన మిస్టేక్స్ ఎవరు చేయకోకుండా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే మీరు చేయండి. తర్వాత అయితే ఇంకా థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ వస్తేనే మన ఛానల్ monetization అవుతుందని అస్సలు అనుకోద్దండి. ఎందుకంటే మీరు చేసే వీడియోస్ని, మీరు కొన్ని వీడియోస్ చేసింటారు, ఆ వీడియోస్కి వ్యూస్ చూడండి. మీకు ఏ వీడియోస్కి అయితే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయో అలాంటి వీడియోస్ చూడండి. ఎందుకంటే జనాలు మీరు చేసే వీడియోస్కి బా ఏ వీడియో అయితే బాగా చూస్తున్నారో దానికి వ్యూస్ ఎక్కువ వచ్చింటాయి. అలాంటి వీడియోస్, కంటెంట్ ఉన్న వీడియోస్ని మీరు చేయండి. ఎందుకంటే ఏది పడితే అది చేస్తే ఎవరైనా ఇంట్రెస్ట్గా చూడరనమాట. అందుకనే చెప్పేసి అయితే మీరు ఖచ్చితంగా అయితే ఇంకా వ్యూస్ బాగా వచ్చిన వీడియోస్ని అయితే సెలెక్ట్ చేసుకొని దాని కంటెంట్ మీదే తీయండి. మనం చేసే వీడియోలో ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే కంటెంట్ అయితే ఖచ్చితంగా ఉండాల. తర్వాత రెండోది వచ్చేసి అయితే ఇంకా లైక్స్ బాగా ఉండేటట్టు చూసుకోండి. వ్యూస్ అయితే మినిమం ఒక వీడియోకి వన్ కే లాగా వ్యూస్ వచ్చేలాగా చూసుకోవాలా. అప్పుడే మనకి యాడ్స్ వస్తాయన్నమాట. యాడ్స్ యాడ్ అవుతాయి. ఆ యాడ్స్ వల్లనే మనకి అమౌంట్ వస్తుంది అనమాట. యూట్యూబ్ ఛానల్కి monetization అయ్యేది కూడా ఆ యాడ్స్ వల్లనే. అందుకే ఎవరైనా కానీ వీడియోస్ చేసేటప్పుడు వ్యూస్ బాగా వచ్చేలాగా మంచి వీడియోస్ తీయండి. కొందరు కుకింగ్ వీడియోస్ సెలెక్ట్ చేసుకుంటారు యూట్యూబ్ ఛానళ్ళలో. వాళ్ళు కుకింగ్ వీడియోస్ ఒక్కటే పెట్టి చేస్తుంటారు. అవి కాదు అని వేరే వీడియోస్ చేసినారనుకో వాళ్ళకి వ్యూస్ తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మేమైతే యూట్యూబ్ ఛానళ్ళల్లో అయితే ఇంకా వ్లాగ్స్ అని స్టార్ట్ చేసినాం కదా. వ్లాగ్స్ అంటే మన డైలీ రొటీన్ వ్లాగ్ చేయొచ్చు. మనం ఒక రోజులో మనం ఏం చేస్తాము, ఇట్లా జనాలకి మన గురించి చెప్పాలా, లేదంటే కొన్ని ప్రదేశాలకు వెళ్ళి చూపించాలా, మనం ప్రతి ఒక్కటి కూడా ఆ వ్లాగ్లో మనం చేయొచ్చు అనమాట. కొందరైతే ఇంకా వేరే ఛానల్ వాళ్ళు, ఇంకా కొందరు యూట్యూబర్స్ ఇంకా వేరే వేరే అంటే ఇంకా ట్రావెల్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే కేటగిరీ ఎంచుకొని ఉంటారు. ఆ కేటగిరీ ప్రకారంగా వీడియోస్ చేయాలా. చేస్తే అప్పుడు మన జనాలు మనల్ని మన videos చూడడానికి ఇష్టపడతారు. అందుకే మేము చేసిన మిస్టేక్స్ ఎవరు చేయకోకుండా మంచి videos చేయండి, కంటెంట్ ఉన్న వీడియోలే చేయండి. బాగా వ్యూస్ వచ్చే videos ఏవైతే మీ వీడియోలకు బాగా వ్యూస్ వస్తున్నాయో అది చూసుకొని అలాగే దానిలోనే ఫాలో కావండి. తర్వాత అయితే ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంకా పెరిగిపోయినారు, మన ఛానల్ అయితే monetization అయిపోయింది అని ఎవరైతే ఇంకా అట్లా అనుకోద్దండి. ఎందుకంటే మన వ్యూస్ని బట్టే monetization కూడా ఉంటుంది, యాడ్స్ కూడా పడతాయి అన్నమాట. అప్పుడే ప్రమోషన్స్ కూడా జరుగుతాయి. అందుకనేసి అయితే మేము చేసిన మిస్టేక్స్ మీరు ఎవరు చేయకుండా చూడండి. మంచి మంచి ప్రదేశాలకు పోవండి. అక్కడ ఏమైనా ఏ ఏ ఏవైనా చూడ్డానికి బాగా అనిపిస్తే అక్కడ వ్లాగ్స్ కానివ్వండి, videos కానీ కానీ ఏమన్నా కానీ తీసి videos పెట్టండి యూట్యూబ్లో. తర్వాత వచ్చేసి అయితే ఇంకా షార్ట్ వీడియోస్కి అయితే ఇంకా ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ కూడా watching houurs పెరగల్లా, దానికి పెరగల్లా, తర్వాత వీడియోస్కి పెరగల్లా, అన్నిటికీ watching houurs అయితే ఖచ్చితంగా పెరగల్లా. watching houurs పెరగాలంటే మీ వీడియోని ఖచ్చితంగా అందరూ స్కిప్ చేయకోకుండా చూడాలా. అంటే అప్పుడు అలా స్కిప్ చేయకుండా చూడాలంటే మీరు మంచి videos చేస్తేనే వాళ్ళు స్కిప్ చేయకోకుండా చూస్తారు. మనం videos ఇంకా ఎప్పుడు చేసినవివే చేస్తే జనాలకు కానీ బోరు కొట్టి మీ వీడియోని ఇంకా అట్లా దుబ్బేస్తారనమాట పక్కకి. ఇప్పుడు మనమైనా అంతే, ఏదన్నా ఒకరు చెప్పినవి చెప్తున్నారనుకో వాళ్ళ మాటలు మనకు సోదిగా అనిపిస్తాయి కదా, అట్లే వాళ్ళకి కూడా అనిపిస్తుంటాయి. అందుకనేసి అయితే ఎవరు కూడా ఎవరు కూడా ఇలాంటి మిస్టేక్స్ చేయకోకుండా మంచి videos చేయండి. ఇట్లా ఈ సజెషన్స్ ఇంకా మీరు ఖచ్చితంగా అయితే పాటించండి. ఈ సజెషన్స్ మీరు కూడా ఫాలో అయితే ఖచ్చితంగా మీకు కూడా వ్యూస్ వస్తాయి. తర్వాత అయితే ఇంకా చెప్తున్నా కదా, ఇంకా ఒక్కటే చోట లేకోకుండా అక్కడక్కడ వెళ్ళి ఏదైనా కానీ మంచి మంచి videos చేసి జ మంచి మంచి videos చేసి జనాలలోకి మీరు మీరు ఒక్కసారి మీ videos మీకు నచ్చిన మీ videos వాళ్ళకి నచ్చినాయంటే ఒక్క వీడియో చాలన్నమాట మనము ఫేమస్ కావడానికి. ఆ వీడియో కోసం మనం ఇప్పుడు మనం పెడతాంటాం videos అయితే ఆ వీడియోస్లో ఒక్క వీడియో అయినా జనాలలోకి పోదా, ఒక్క వీడియో అయినా ఇంకా వ్యూస్ రాదా, ఆ వీడియోతోనే మీ ఛానల్ ఖచ్చితంగా ఖచ్చితంగా monetization అయితే మీ ఛానల్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే అవుతుంది. ఆ టైం కోసం కొద్దిగా మనం కొన్ని రోజులైతే వెయిట్ చేయాలి. ఎవరైనా కొందరికి సక్సెస్ తొందరగా వస్తుంది, కొన్ని రోజుల్లోనే వస్తుంది. ఇంకొందరికి అయితే చాలా రోజులు పట్టవచ్చు, కొందరికి సంవత్సరం కూడా పట్టవచ్చు. లేదంటే మీకు అదృష్టం ఉంటే ఒక వారం రోజుల్లోనే మీ ఛానల్ అయితే ఇంకా monetization అయితే అయిపోతుంది. మీ వ్యూస్ని బట్టే ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మీ వ్యూస్ ఎక్కువ థౌజండ్ దాటుతున్నాయంటే మీకు ఖచ్చితంగా మీ ఛానల్ monetization అవుతుంది. మీ వీడియో ప్రతి ఒక్క వీడియోకి వన్ కే వ్యూస్ వచ్చినాయంటే త్వరలోనే మీ ఛానల్ అయితే ఖచ్చితంగా monetization అవుతుంది. వ్యూస్ బాగా పెరిగేటట్టు చూసుకోండి. ఇంకా అట్లా పెరుగుతా అంటే మీకు కూడా ఇంకా వాళ్ళు అంతమంది చూసేటప్పుడు ఒక థౌజండ్ మంది చూసేటప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ మంది అయినా మీకు లైక్స్ కొడతారనమాట. ఇంకా ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట ఈ వీడియోస్లలో అయితే. ఇంకా మీరు మంచి మంచి videos ఎన్నుకొని మంచి కంటెంట్ ఉన్న వీడియోలే చేయండి. మీ ఛానల్ monetization అయ్యేటట్టు చేసుకోండి. మేము చేసిన మిస్టేక్స్ ఎవరు చేయకండి, మంచి వీడియోలు పెట్టండి. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇంకా ఎవరైనా కానీ ఇంకా థౌజండ్ మంది అయినారని చెప్పేసి అయితే ఇంకా సంతోషపడిపోకండి. ఎందుకంటే వ్యూస్ని బట్టే monetization ఉంటుంది. ఖచ్చితంగా వ్యూస్ ఉండాలా. ఆ వ్యూస్ రావాలంటే మీరు కంటెంట్ ఉన్న వీడియోలు అయితే ఇంకా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అంటే తీయండి. అప్పుడే మీకు జనాలు మిమ్మల్ని ఒక్కసారి ఆహ్వానించినారంటే ఇంకా యూట్యూబ్లోకి మీరు తిరిగి వెనక్కి చూసుకోవాల్సిన అవసరం అయితే ఇంకా అస్సలు ఉండదు. ఆ వీడియో కోసం ఎదురు చూడండి. దేవుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా ఉంటాయి మనకి. కష్టపడితేనే ఎవరికైనా కూడా ఫలితం ఉంటుంది. ఆ ఆ ఫలితం కోసం మనం కొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఇంకా అన్నీ జరిగిపోవాలంటే అప్పుడే జరిగిపోవాలంటే జరిగిపోవు, కొంచెం టైం ఉంటుంది. ఆ టైం కోసం కొన్ని కొన్ని రోజులైతే వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతాం మనం. ఆ ఆ టైం కోసం ఎదురు చూడాలా. ఇంకా ప్రతి ఒక్కరు కూడా మేము చేసిన మిస్టేక్స్ చేయకోకుండా ఛానళ్ళు ఎవరైతే కొత్తగా ఛానల్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా మంచి videos, మన వ్యూస్ ఎంత వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయని బాగా చూసుకొని ఆ వీడియో ప్ర ప్రకారంగా మనం వీడియోస్ చేసుకుంటూ పోతే జనాలు ఖచ్చితంగా మనల్ని ఏదో ఒక రోజైతే ఇది సపోర్ట్ చేస్తారు. ఇంకా మనం తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా అట్లా అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇంకా అందరూ కూడా మా వీడియోస్ని ఖచ్చితంగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu ammayi vlogs sai. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇదే అనమాట మా యూట్యూబ్లో మేము చేసుకున్న మిస్టేక్స్ అనమాట మా ఛానల్లో. మీరు ఎవ్వరు కూడా చేయొద్దండి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా మంచి మంచి videos అయితే ఇంకా వస్తాయి. ఇంక ఇంటి దగ్గరే కాకోకుండా ఇంకా బయట కూడా వెళ్ళి అయితే ఇంకా videos చేస్తాము. మీకు నచ్చేలాగా videos చేస్తాము. మీకు నచ్చితేనే కదా మాకు సపోర్ట్గా మీరు ఉండేది. అందుకనేసి అయితే మేము కూడా కొద్దిగా అయితే కష్టపడతామన్నమాట. అందుకనేసి అయితే ఇంకా రెండు రోజులు అయింది మేము వ్లాగ్ చేయక. ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంకా మంచి videos వస్తాయి. ఈ చా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.